హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏంటబ్బా మొక్కల మధ్యలో కూర్చున్నాను అనుకుంటున్నారా? మీకు చూపిస్తాను రండి ఎందుకు కూర్చున్నాను. ఇదిగోండి తోటకూర యాభై రూపాయల టబ్బులో విత్తనాలు అయితే మాత్రం మంచిగా సాయిల్ మిక్స్ చేసి వేసాను కదా, ఎంత బాగా వచ్చింది చూడండి. తోటకూర ఏముందండి స్పెషల్, తోటకూర అన్ని అన్ని గార్డెన్స్ లో వేసుకుంటాం కదా అనుకుంటారా? కాదండి, చూడండి ఇది చందమామ తోటకూర, పాల తోటకూర అంటారు కదా, అదనమాట. లాస్ట్ టైం నేను మేళాలో కొనుక్కున్నప్పుడు యాభై రూపాయలకు నాలుగు కొంచెం వచ్చాయండి విత్తనాలు తీసుకొచ్చి వేసాను. వేస్తేనేమో వర్షానికి మొత్తం పాడైపోయినాయి అనేసి బాధపడ్డాను కదా. అలా బాధపడిన క్రమంలో ఒక మొక్క బ్రతికిందండి. దాన్ని అలా జాగ్రత్తగా సేవ్ చేస్తూ వదిలేసాను, ఆ కొయ్యకుండా, ఆకులు కొయ్యకుండా, దాన్ని ఆ మొక్కని మనం వాడుకోకుండా వదిలేసేసరికి దాని నిండా విత్తనాలు వచ్చాయండి. ఎప్పుడైనా సరే మీకు ఒక తోటకూర మీకు నచ్చిందంటే ఒక్క మొక్క అయినా సరే దాన్ని సేవ్ చేసుకొని పెంచి పెద్ద చేసారంటే దానికి విత్తనాలు బాగా వస్తాయి. ఆ విత్తనాలు తీసుకొచ్చి వేసానండి. ఇదిగోండి చూసారా ఎంత బాగా వచ్చిందో. ఇదంతా కూడా ఆ ఒక్క మొక్క నుంచి తీసిన విత్తనాలండి ఇవి, అందుకు ఇంత బాగా వచ్చింది అనమాట. ఇదిగోండి అందుకు ఇంత బాగా వచ్చింది. నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. వస్తాయో రావో విత్తనాలు అనేసి మొత్తం వేసాను. దగ్గర దగ్గర వేసి ఇంత దగ్గరగా వేయకూడదు, దూర దూరంగా వేస్తే బలంగా బాగా పెరుగుతుంది. కానీ ఇప్పుడు ఏం చేస్తాను నేను, ఇంకొంచెం పెరిగిన తర్వాత అక్కడక్కడ అక్కడక్కడక్కడ ఒక్కొక్క మొక్క తీసేస్తాను. తీసేసినప్పుడు మనకి మంచిగా పెరుగుద్ది అనమాట. ఇదండి నా తెల్ల చందమామ ఆకుకూర, తెల్ల తోటకూర అంటారు, చందమామ ఆకు తోటకూర అంటారు, పాల తోటకూర అంటారు. ఆ వెరైటీ ఇది. అందుకు మీకు ఈరోజు స్పెషల్ గా చూపిస్తున్నాను. ఇలాంటి స్పెషల్స్ అన్ని మా గార్డెన్ లో ఇంకా ఇంకా తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే పెద్ద వీడియోలోని షార్ట్స్ లోని అన్నింటిలో కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Bye bye.